ఒక అబ్బాయి, ఆ అబ్బాయికి కొన్ని కొన్ని చేష్టలు మంచి కాళ్ళు ఒకప్పుడు వస్తుంది, కొద్దిగా చెడ్డ కాళ్ళు ఒకప్పుడు వస్తుంది. ఒకప్పుడు వచ్చి ఇక తిన్ననాడు తింటాడు, ఉన్ననాడు ఉంటాడు. కానీ ఒకసారి ఏమైందంటే ఇక మంచి మూడు వచ్చింది అనుకో, మూడు వచ్చింది తింటాడు, తాగుతాడు, స్నానం అయితే చేయడు.
అవునా?
నెలకొక రోజు చేస్తాడు. నెలకొక రోజు చేసి ఏం చేస్తాడు కదా, గిట్నే మనకు పాత ఊరు అని ఒకటి ఉంటుంది. ఆ పాత ఊరిలో ఒక వృక్షం ఉన్నది, ఒక పెద్ద పరాడి గోడ ఉంటుంది. ఆ గోడ మీద పండుకొని ఉన్నాడు. పండుకొని ఉంటే ఇట్నే బుర్రకథ, రామాయణం, భారతం ఇవన్నీ కథలు ఆ చేతగాండ్రని ఉంటారు. వాళ్ళు కథ చెప్తారు. కథ చెప్తా అంటే మనలాంటి వాళ్ళందరం కింద కూర్చున్నాం. కింద కూర్చొని ఆ భారతం వింటాను. వింటా అంటే ఆయనకి అన్ని బాగా ఉడకపోసింది. ఉడకపోసి ఏం చేసిండు కదా, ఇక ఊక అంతా ఒళ్ళంతా ఉడుతుంది కదా, స్నానం చేయకుంటుండే, ఈ ఒంట్లో మట్టి ఉండే, ఇక అంతా నులిపెట్టినట్టు అయ్యి రుద్దుతాండు. రుద్దుతా అంటే పాలకాయల తీరు మట్టి వెళ్తాను. మట్టి వెళ్తా అంటే ఆ పండుకొని మట్టి నలిసిండు. నలిసి నలిసి అటు నలిసి ఇటు నలిసి అందులో ఒక్క నూగింజ దొరికింది. నూగింజ తిరిగితే అది దొరికితే ఆ పిచ్చోడు ఏమంటాడు కదా, ఈ నూగింజ కొంత పోతా, మా కుండల కాడ పెడతా, అదొక చెట్టు మొలుస్తుంది. చెట్టు మొలిసిందో అంటే ఆ చెట్టుకు ఒక 20 గాల కాయలు కాస్తాయి. 20 గాల కాయలు కాసినాయి అంటే ఈ చీడాలు కడతా, కట్టినాక దులుపుతా. దులుపుతే అవి ఒక దోసెడో రెండు దోశల్లో వెళ్తాయి. సరే కేజో అర కేజో వెళ్తాయి. వెళ్ళినాక ఏం చేస్తా కదా, ఒక పెరట్లా చల్లుతా, ఒక అరెకరం పెరట్ల చల్లుతా. అరెకరం పెరట్ల చల్లినాక అవి కాస్తాయి. కాసినాక కోస్తా, కోసి చీడలు కడతా, అవి అన్నీ దులుపుతా. దులిపితే ఒక ఐదు బస్తాలు అవి వెళ్తాయి అనుకో. వెనకటోళ్ళు అనేది కదా, ఒక ఐదు గిద్దెలు, ఐదు పుట్లు, ఒక గుమ్మెడు, ఇట్లా ఓ నాలుగు బస్తాలు ఇట్లా అనుకునేది. ఇక అవి ఒక నాలుగు బస్తాలు అవుతాయి, ఐదో నాలుగు అవుతాయి. అయితే దాన్ని ఏం చేస్తా కదా, కొంత పోయి వరంగల్ అమ్మకచ్చుకుంటా. అమ్మకచ్చుకొని ఆ పైసలు పెట్టి పెళ్లి చేసుకుంటా. ఏది ఈ కథలందరూ మనం వింటాను, ఆడి నా మట్టి నలుసుకుంటే ఈ నూగింజ పట్టుకొని ఇవన్నీ ఆలోచించుతాను, ఇవి ఎట్లా చేయాలి, ఇవన్నీ అమ్ముకుంటా. అమ్ముకున్నాక నేను పెళ్లి చేసుకుంటా. పెళ్లి చేసుకున్నాక ఓ కొడుకును కంట. ఓ కొడుకును కంటానని ఆ కలల్ని ఏం చేస్తాను కదా, ఇవన్నీ అనుకుంటా. నా కొడుకు మధ్యలో పంటాడు, నా భార్య ఇటు పంటది, నేను ఇటు పంట. అని ఏం చేసిండు కదా, ఆ కల మీదనే ఈ మట్టి మీదనే అదేంది ఒక గోడ, ఇంత అంత చిన్న గోడ. ఆ గోడ మీద పండుకొని ఈ పక్క నుంచి ఈ మాటలని అనుకుంటే ఈ పక్క నుంచి ఇటు తిరిగి గబేలున పడ్డాడు. అచ్చిన గబేలున పడ్డ మొదగాడు. ఇక ఆయన ఏం చేస్తాడు, ఉన్న భాగవతం అని తింటారు కదా, కథ తింటారు కదా, ఆ కథ తింటారు. ఇదేంది నీకేమైంది గిట్ల పడ్డావంటే, అబ్బో నా కొడుకు పదిలం, నా భార్య పదిలం, నేను పదిలం అంట. అసలే ఇది పిచ్చోడు, ఇది పెళ్లి ఎప్పుడు అయింది, కొడుకు ఎప్పుడు పుట్టిండు, ఇదంతా ఎట్లా జరిగిందంటే, ఇక ఆ పిచ్చోడైనా ఇగో నాకు ఇట్లాంటి వృత్తాంతం మతికొచ్చింది, మీరు ఈ కథ ఇంత అంటే నాకు ఈ కథ అయింది, ఇగో నేను ఇవన్నీ అనుకున్నా, అనుకొని ఆ కలగన్నా, కలగని ఆ పక్క నుంచి ఈ పక్క బొర్ర పోయి నేను కింద పడ్డా అని చెప్పిండు.
పిచ్చోడైనా మంచిగానే చెప్పిండు.
ఓకే, బాగా చెప్పినావు.